Mangalagiri ఆర్ఆర్ కన్వెన్షన్లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యాన డైరీలు, క్యాలెండర్స్ ఆవిష్కరించారు. వివరాలు ఇలా ఉన్నాయి. బీసీలంతా ఐక్యంగా ఉండి రాజకీయంగా అభివృద్ధి చెందుతూ ఉంటే రాజ్యాధికారాన్ని అందిపుచ్చుకోవచ్చునని రాష్ట్ర మంత్రి ఎస్ సవిత అన్నారు. ఆదివారం mangalagiri పట్టణంలోని ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన సంవత్సర క్యాలెండర్ డైరీని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు అధ్యక్షత వహించారు. మంత్రి సవిత మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలంతా ఒకే వేదిక మీదకు రావడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. తమ హక్కుల కోసం పోరాటం చేసి నేడు రాష్ట్ర మంత్రివర్గంలో ఎక్కువ మంది బీసీ మంత్రులు ఉండే విధంగా చేయగలిగామని అన్నారు. ఇంకా బీసీలు ఐక్యంగా ఉంటే శాసించే స్థాయికి ఎదగవచ్చునని అన్నారు. ఈ స్థాయి అందిపుచ్చుకోవాలంటే బీసీలలో చిన్నప్పటి నుండే పిల్లలను చదివించాలని ఆమె కోరారు. చదువు ఉంటే అభివృద్ధికి దోహదపడుతోందని అన్నారు. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం యువజన జాతీయ కార్యదర్శి K Kranthi Kumar, Goud corporation chairman G Gurumurthy, B C సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకురాలు చంద్రకళ, గుంటూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పారేపల్లి మహేష్, స్థానిక బీసీ సంక్షేమ సంఘం నాయకులు T Kiran, U Srinivasarao, K Sivaram Babaji, మహిళా నాయకురాలు కె స్వాతి గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇటీవలే డీజీపీగా రిటైర్ అయినటువంటి ద్వారకా తిరుమలరావు గారు తొమ్మిది గంటలకి ఫోన్ చేసి ఎలక్షన్ కోడ్ నిమిత్తంగా ఆయన అంటే ఒక పౌరుడిగా రావటానికి కొంచెం అభ్యంతరకరమైనటువంటి సమావేశం ఉంది కాబట్టి రాలేకపోతాను, నా తరపున అందరినీ నేను సారీ చెబుతున్నానని చెప్పని కూడా సమాచారం పంపించేటువంటి విషయం మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. కూడా ఎన్నికలు కూడా వర్తించింది. కానీ ఈ రోజు కార్యక్రమం అనేది ఇది ఒక జాతికి సంబంధించింది. క్యాలెండరీ డైరీ ఆవిష్కరణ అంటే ఒక పార్టీ మీటింగ్ కాదు, ఒక లేకపోతే ఒక ఇంకొక కార్యక్రమం కాదు. ఇది యావత్తు ఆంధ్ర రాష్ట్రంలోనే యాభై నాలుగు యాభై ఐదు శాతం ఉన్న బీసీ కులాలకి సంబంధించినటువంటి ఒక క్యాలెండరీ డైరీ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈ రోజున ఆవిష్కరణ ముఖ్య అతిథిగా మరి మంత్రి గారిని ఆవిడకి తప్పదు కాబట్టి రావటం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడ రాజకీయ పార్టీలకి
వారి శిష్యుడు అంబేద్కర్ చెప్పాడు, మా గురువు గారు పూలే అని చెప్పారు. అలాంటిది మహనీయులు ఆ స్థాయిలో విజయవాడ గుంటూరు మధ్యలో అమరావతిలో కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆకాంక్ష, వాళ్ళ యొక్క కోరిక అది సవితమ్మ గారి ఆధ్వర్యంలోనే జరగాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశము.
అది జరిగి తీరాలి. అదేవిధంగా రక్షణ చట్టం వాళ్ళ ఎస్సీ ఎస్టీ సోదరులకి ఏ విధంగా చట్టం ఉపయోగిస్తున్నారో దానికి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని బీసీలు కూడా వర్తించే విధంగా మీరు దాని మీద కార్యాచరణ చేస్తున్నారు, నాకు తెలుసు అది. అదేవిధంగా కులగణాంకాన్ని కూడా మీరు దాని మీద కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా దానికి సుముఖంగానే ఉన్నారు. ఈ రెండు అంశాలు అనేవి కులగణన, రేపు స్థానిక సంస్థల్లో మరి కులగణన చేసి బీసీలు దామాషా ప్రకారంగా వారికి రిజర్వేషన్ కల్పించేది రెండు అంశాలు, పూలే స్మృతివనం, ఈ మూడు మీరు చరిత్రలో ఒక సావిత్రిబాయి పూలేగానో, ఒక అంబేద్కర్ లాగానో, లేకపోతే ఒక పూలేగా లాగానో మిగిలిపోవాలనేదే మా ఆకాంక్ష, మా కోరిక.
బీసీ, జై హో బీసీ. మరి ఈరోజు క్యాలెండరు డైరీ ఆవిష్కరణకు ఇంతమంది బీసీ సోదరుల మధ్యలో నన్ను ముఖ్య అతిథిగా మనందరికీ నన్ను పిలవలేదు, ఆదేశించారు. మా హక్కు ఇది, మీరెక్కడున్నా ఈ మీటింగ్కి రావాలని ఆదేశించారు మనందరి పెద్దలు. నిరంతరం బీసీల కోసం, బీసీల అభివృద్ధి కోసం, బీసీ బిడ్డల చదువు కోసం, బీసీలు అన్ని రంగాల్లోనూ ముందుండాలని నిరంతరం పోరాటం చేసిన పెద్దలు మన శంకర్రావు గారికి, అదేవిధంగా నేను ఈ సభ ద్వారా చాలా మాట్లాడాలనుకున్నాను. నేను మంత్రిగా నాకు ఏ శాఖ ఇస్తారో ఏమో అనుకొని భయపడ్డాను, కానీ నా శాఖే నాకు ఇచ్చినందుకు గర్వపడ్డాను. మరి ఇది కూడా అంటే ఎన్నో బీసీ ఈ మధ్యలో ఒక కర్నూలులో ఒక బీసీ సభ జరిగింది, మొన్నేమో గుంటూరులో బీసీ మంత్రులకు ప్రమాణ స్వీకారం పెట్టారు. మరి ఇదైతే నల్లమూల నుంచి వస్తున్న బీసీ సోదరులతో చర్చించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నేను ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం రావాల్సిందే అనుకున్నా, వచ్చాను. కానీ భోజనం అయితే ఉంది కానీ తినడానికి లేదు. ఈ కోడ్ వచ్చింది, ఎన్నికల కోడ్ వచ్చింది. మీ సూచనలు, మీ సలహాలు ఖచ్చితంగా నేను పాటిస్తాను.